Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులు SBI సేవలను వినియోగించుకోవాలి, బ్యాంక్ మేనేజర్ రవికుమార్. రైతులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తోన్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని Tadimalla State Bank of India manager Ravikumar తెలిపారు. నిడదవోలు మండలంలోని Tadimalla గ్రామంలో Chitturi Gopanna Arya Vaishya Kalyana Mandapam నందు Tadimalla State Bank of India వారి ఆధ్వర్యంలో రైతులకు మరియు డ్వాక్రా మహిళలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు తిరుమల్ల భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా Tadimalla State Bank of India manager Ravikumar ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి రైతులకు Tadimalla State Bank of India అందిస్తున్న సేవలు, వాటి ప్రయోజనాల గురించి అవగాహన కల్పించారు. అనంతరం కార్యక్రమంలో డ్వాక్రా మహిళలకు 5 కోట్ల రూపాయల చెక్కును అందజేశారు. రైతులను, డ్వాక్రా మహిళలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రాధారాణి, MPTC సభ్యులు కొప్పుల నాగేశ్వరరావు, నీటి సంఘం అధ్యక్షులు కొప్పుల శ్రీనివాస్, డ్వాక్రా మహిళలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విషయం ఏంటంటే, క్రాప్ లోన్ ఇస్తారు బ్యాంకులో. ఆ క్రాప్ లోన్ వ్యవసాయం నాకు వచ్చే టైంలో కాకుండా వేరే టైంలో తీసుకున్నాం. అయితే లోన్ మొత్తం కట్టి
వ్యవసాయ అనుబంధ రుణాలు అంటే ఒక రైతు వ్యవసాయం చేసేతో పాటు వ్యవసాయంతో పాటు వాళ్ళకి పాడి పరిశ్రమ ఉంటుంది, కోళ్ళ పరిశ్రమ ఉంటుంది, అలాగే పిగ్గు అంటే పందుల పెంపకం ఉంటుంది, షీప్ రేరింగ్ ఉంటుంది, షీప్ అంటే మేకలు, గోట్ రేరింగ్ ఉంటుంది, గొర్రెలు పెంపకం ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా, అలాగే పౌల్ట్రీ కోళ్ళ పెంపకం ఉంటుంది. ఇవన్నీ కూడా వ్యవసాయ అనుబంధ రుణాలు బ్యాంకులో ఇవి చాలామందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అలాగే వ్యాపారానికి వచ్చేసి షార్ట్ టర్మ్ లోన్స్ అని అంటే తక్కువ కాల వ్యవధిలో సంవత్సరంలో రుణాలు అని చెప్పేసి, అలాగే లాంగ్ టర్మ్ రుణాలు అని చెప్పేసి 5 సంవత్సరాల పైన రుణాలు అని చెప్పేసి, ఇలా తర్వాత హౌసింగ్ లోన్ ఒకవేళ ఎవరికై కానీ లేదా వ్యవసాయ రైతే కానీ ఎవరైనా సరే హౌసింగ్ లోన్ తీసుకున్నా సరే అది కూడా లాంగ్ టర్మ్ లోన్ కిందగా ట్రీట్ చేస్తాము. వాళ్ళకి సరైన అవగాహన అనేది ఉండదు. అంటే వాళ్ళు రోజువారీ డైలీ చేసుకుంటారు, రెండు పాడి ఉంటుంది చేసుకుంటారు, దాని మీద కూడా లోన్ తీసుకోవచ్చు అని కొంతమందికి రైతులకు తెలుసు. దాని గురించి నిన్నతో దాని నిమిత్తమే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీకున్న సందేహాలు అన్నీ కూడా రిలీజ్ చేయడానికే మేము ఉన్నాము. అలాగే కోళ్ళ పరిశ్రమ, పౌల్ట్రీ కూడా ఫైనాన్స్ చేస్తాము. పౌల్ట్రీ ఉన్న వాళ్ళు కూడా ఫైనాన్స్ చేస్తాము. అలాగే pig rearing, sheep rearing, goat rearing, అలాగే ఎస్హెచ్జి మెంబర్స్కి, ఇండివిజువల్ మెంబర్స్కి ఫైనాన్స్ ఇస్తాము. అలాగే గ్రూప్ మెంబర్స్ కూడా ఫైనాన్స్ చేస్తాము. ఇంటర్నల్ లెండింగ్ ఇస్తాము. ఇలా అనేక స్కీములు అనేది బ్యాంకులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా వరకు బ్యాంకుకి రారు. దానివల్ల కొన్ని తెలియకపోవడం, ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ లేకపోవడం కొంతమందికి, ఇలా చేయడం వల్ల ఇవన్నీ కూడా మీ ఖాతాదారులందరికీ కూడా తెలియాలని ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఈ అనుబంధ వ్యవసాయ అనుబంధ రుణాలు, ఈ వ్యవసాయ అనుబంధ రుణాల్లో మన దగ్గర కిసాన్ సమృద్ధి రిన్ అంటే రైతు సమృద్ధిగా రుణం పొందాడా కేఎస్ఆర్ అంటారు. ఈ స్కీమ్లో ఏంటంటే మనకు రైతు అనే వారికి జనరల్గా ఏంటంటే క్రాప్ లోన్ ఒకటే తీసుకుంటారు, కేసీసీ లోన్ అదొకటే తీసుకుంటారు. అదేంటంటే as per scale of finance అంటే ప్రతి సంవత్సరం బిఎల్టీసీ డిస్టిక్ లెవెల్ కమిటీ అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ సంవత్సరానికి ఈ డిస్టిక్ లెవెల్లో ఎంత పంట పండుద్ది, దీని మీద ఎంత ఖర్చులు అవుతాయి, దీని మీద ఎంత ఆదాయం వస్తుంది, దీన్ని బట్టి మనం లోన్ ఫైనాన్స్ పర్ ఎకరా ఎంత ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేస్తాం. దాన్నే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అంటాము. ఆ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారమే క్రాప్ లోన్ ఇస్తాం మనం ప్రతి సంవత్సరం. మీ అందరికీ తెలిసిందే ఇదంతా. ప్రతి సంవత్సరం తీసుకుంటారు లోను, వడ్డీ కట్టేసి రెన్యువల్ చేసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఇదే స్కీమ్లో కేసీసీ లోన్లోనే ఇప్పుడు వచ్చేసి కిసాన్ రిన్ సమృద్ధి రిన్ అంటే రైతుకి సరిపడా రుణం ఇస్తున్నామా లేదని బ్యాంకు అసెస్ చేసుకొని ఈ లోను సరిపోవట్లేదు, క్రాప్ లోన్ సరిపోవడం లేదు, వాళ్ళకి ఇంకా బెటర్గా చేయాలి అని చెప్పేసి ఈ స్కీమ్ను ప్రవేశపెట్టడం జరిగిందండి.